ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుని మహాకృపను బట్టి ఆదికాండాన్ని ధ్యానించుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా 5 అధ్యాయాలను కంప్లీట్ చేసుకోగలిగాము. ఈ వీడియోలో 6వ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలను పరిశీలన చేద్దాం. ప్రియులరా, అంశంలోనికి వెళ్ళటానికంటే ముందు ఒక ప్రత్యేకమైన విజ్ఞప్తి. MPR message అను యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రసారం చేయబడుతున్నటువంటి ఈ వీడియో సందేశాలు మీ ఆత్మీయ జీవితానికి మేలుకరంగా ఉన్నాయి అని భావిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునండి. అలాగే మీ ఇరుగు పొరుగు వారికి, మీ స్నేహితులకు, మీ బంధువులకు, రక్త సంబంధికులకు ఈ వీడియో లింకును షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే వీడియో ఓపెన్ చేసిన వెంటనే లైక్ చేయటం మర్చిపోవద్దు ప్రియులరా. పదే పదే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, లైక్ చేయటం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఇచ్చేటటువంటి లైక్ వల్ల ఈ వీడియో అనేకులకు అందుతుందనే విషయాన్ని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. మంచిది ప్రియులరా, ధ్యానంలోనికి వెళదాం. ఆదికాండము 6వ అధ్యాయము మొదటి ప్రశ్న. దేవుని కుమారులు నరుల కుమార్తెలను చూచి వారే వివాహం చేసుకున్నారా, లేక దేవుడు చేశాడా? దేవుని కుమారులు నరుల కుమార్తెలను చూచి వారే వివాహం చేసుకున్నారా, లేక దేవుడు చేశాడా అన్నటువంటి ప్రశ్నకు సమాధానం మనం చూడగలిగితే, దేవుని కుమారులు నరుల కుమార్తెలను చూచి తమకు మనసు వచ్చిన స్త్రీలను వారే వివాహం చేసుకున్నారు అనే విషయాన్ని మనం చూస్తాం. అనగా దేవుని ప్రమేయం లేకుండా సొంత నిర్ణయంతో వారే వివాహం చేసుకున్నారు. రెండవ ప్రశ్న, దేవుని కుమారులు ఏ విషయములో నరమాత్రులు అయ్యారు? దేవుని కుమారులు ఏ విషయములో నరమాత్రులు అయ్యారు? జవాబును చూడగలిగితే, దేవుని కుమారులు వారి యొక్క అక్రమ విషయములో నరమాత్రులు అయ్యారు అని వాక్యం తెలియచేస్తుంది. దేవుని కుమారులు తమ అక్రమ విషయములో నరమాత్రులయ్యారు. మూడో ప్రశ్న, నెఫీలీలులు అనగా మూల భాషలో అర్థమేమిటి? నెఫీలీలులు అనగా మూల భాషలో అర్థమేమిటి?
జవాబు, నెఫీలీలు అనగా మూల భాషలో బలాత్కారులు అని వ్రాయబడింది. నెఫీలీలు అనగా బలాత్కారులు. నాలుగో ప్రశ్న, పూర్వకాలమున పేరు పొందిన శూరులు ఎవరు? పూర్వకాలమున పేరు పొందిన శూరులెవరు అన్నటువంటి ప్రశ్నకు సమాధానము, దేవుని కుమారులు నరుల కుమార్తెలతో కనిన సంతానమే పూర్వకాలంలో శూరులయ్యారు. వీరినే బలాత్కారులు అని కూడా చెప్పింది, నెఫీలీలు అని కూడా చెప్పింది. కనుక పూర్వకాలంలో దేవుని కుమారులు నరుల కుమార్తెలతో కనిన సంతానమే పూర్వకాలంలో శూరులుగా బైబిల్ మనకు తెలియచేస్తుంది. ఇక ఐదవ ప్రశ్న, యెహోవా హృదయములో నొచ్చుకొనుటకు కారణమేమి? యెహోవా హృదయములో నొచ్చుకొనుటకు కారణమేమి అన్నటువంటి ప్రశ్నకు సమాధానం మనం చూడగలిగితే, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందులకు యెహోవా సంతాపము నుండి హృదయములో నొచ్చుకొనెను. యెహోవా తన హృదయములో నొచ్చుకొనుటకు నరుల యొక్క చెడుతనము అని మనము చూస్తూ ఉన్నాం. ఇక ఆరవ ప్రశ్న, యెహోవా దృష్టికి కృప పొందిన వ్యక్తి పేరేమిటి? యెహోవా దృష్టికి కృప పొందిన వ్యక్తి పేరేమిటి? సమాధానం మనం చూడగలిగితే నోవాహు. లెమెకు కుమారుడైనటువంటి నోవాహు యెహోవా దృష్టికి కృప పొందినవాడుగా కనిపించాడు. ఏడవ ప్రశ్న, 5, 6 అధ్యాయాలలో దేవునితో నడిచిన ఇద్దరు వ్యక్తుల పేర్లేమిటి? 5, 6 అధ్యాయాలలో దేవునితో నడిచిన ఇద్దరు వ్యక్తుల పేర్లేమిటి అన్నటువంటి ప్రశ్నకు సమాధానం మనం చూడగలిగితే, యెరెదు కుమారుడైనటువంటి హనోకు దేవునితో నడిచాడు. అలాగే లెమెకు కుమారుడైనటువంటి నోవాహు దేవునితో నడిచినట్లు వాక్యము మనకు తెలియచేస్తుంది. యెరెదు కుమారుడైన హనోకు, లెమెకు కుమారుడైన నోవాహు దేవునితో నడిచారు. ఎనిమిదవ ప్రశ్న, నోవాహుకు ఎంతమంది కుమారులు, వారి పేర్లేమిటి? నోవాహుకు ఎంతమంది కుమారులు, వారి పేర్లేమిటి? సమాధానం, నోవాహుకు ముగ్గురు కుమారులు. ఒకరు షేతు, 2 హాము, 3 యాపేతు అన్నటువంటి వ్యక్తులు. తొమ్మిదవ ప్రశ్న, భూమి దేని చేత నిండి ఉండెను? భూమి దేని చేత నిండి ఉండెను అన్నటువంటి ప్రశ్నకు సమాధానం చెడుతనము చేతను బలాత్కారము చేతను భూమి నిండి ఉండినట్లు మనము చూస్తాం. చెడుతనము చేతను బలాత్కారము చేతను భూమి నిండి ఉన్నది. 10వ ప్రశ్న, నోవాహు ఓడ తయారు చేసినది ఏం మ్రానుతో? నోవాహు ఓడ తయారు చేసినది ఏం మ్రానుతో అన్నటువంటి ప్రశ్నకు సమాధానం చితిసారకపు మ్రానుతో, చితిసారపు మ్రానుతో అన్నటువంటి సమాధానం మనం చూస్తాం. 11వ ప్రశ్న, ఓడ యొక్క పొడవు, వెడల్పు, ఎత్తు ఎంత కొలతలో ఉన్నది? ఓడ ఎత్తు, పొడవు, వెడల్పు ఎంత అన్నటువంటి ప్రశ్నకు మనము సమాధానం చూడగలిగితే పొడవు వచ్చేసి 300 మూరలు, వెడల్పు వచ్చేసి 50 మూరలు, ఎత్తు వచ్చేసి 30 మూరల యొక్క వైశాల్యంలో పడవ నిర్మించబడింది. 12వ ప్రశ్న, ఓడకు ఎన్ని కిటికీలు ఉన్నాయి, ఎన్ని తలుపులు ఉన్నాయి అన్నటువంటి ప్రశ్నకు సమాధానం చూడగలిగితే ఒకే ఒక కిటికీ, ఒకే ఒక తలుపు ఉన్నట్లు మనం చూస్తాం. 13వ ప్రశ్న, ఓడ ఎన్ని అంతస్తులతో చేయబడినది? ఓడ ఎన్ని అంతస్తులతో చేయబడినది అన్నటువంటి ప్రశ్నకు సమాధానం 3 అంతస్తులతో చేయబడినట్లు చూస్తాం. 3 అంతస్తులతో ఓడ చేయబడింది. 14వ ప్రశ్న, ఓడలో ప్రవేశించిన మనుషులు ఎంతమంది? ఓడలో ప్రవేశించిన మనుషులు ఎంతమంది? సమాధానం 8 మంది ప్రవేశించారు. నోవాహు, ఆయన యొక్క భార్య, అలాగే వారిద్దరి యొక్క 3 కుమారులు, 3 కోడళ్ళు, మొత్తము 8 మంది ప్రవేశించారు. 15వ ప్రశ్న, ఓడలోనికి ఎన్ని రకాల జీవజాతులు వచ్చాయి? ఓడలోనికి ఎన్ని రకాల జీవజాతులు వచ్చాయి అన్నటువంటి ప్రశ్నకు సమాధానం 3 రకాల జీవజాతులు వచ్చాయి. 1 పక్షులు, 2 జంతువులు, 3 నేలన ప్రాకే పురుగులు. 16వ ప్రశ్న, ఓడలోనికి వచ్చిన మనుషులకు జీవజాతులకు ఎవరు ఆహారం సిద్ధం చేశారు? ఓడలోనికి వచ్చిన మనుషులకు జీవజాతులకు ఎవరు ఆహారాన్ని సిద్ధం చేశారు అన్నటువంటి ప్రశ్నకు సమాధానం దేవుడు నోవాహుతో చెప్పాడు వాటికి ఆహారాన్ని సిద్ధం చేయమని. అలాగే దేవుడు చెప్పిన మాటకు లోబడి నోవాహు ఆహారాన్ని సిద్ధపరిచాడు. 17వ ప్రశ్న, నోవాహు దేవుడు చెప్పినట్టు చేశాడా, లేక తన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాడా, లేక నోవాహు దేవుడు చెప్పినట్టు చేశాడా లేదా అన్నటువంటి ప్రశ్నకు జవాబు మనం చూడగలిగితే, నోవాహు దేవుడు తనకు ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసినట్లు మనము సమాధానం చూస్తాం. 18వ ప్రశ్న, ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలు ఉన్నాయి అన్నటువంటి ప్రశ్నకు సమాధానం 22 వచనాలు ఉన్నట్లు మనం చూస్తాం. ఇక 19వ ప్రశ్న ప్రత్యేకమైనది, అలాగే 20వ ప్రశ్న కూడా ప్రత్యేకమైనది. అందులో 19వ ప్రశ్న, దేవుని కుమారులు నరుల కుమార్తెలు వారిని గూర్చినటువంటి విశ్లేషణ. ప్రియులరా, దేవుని కుమారులు నరుల కుమార్తెలు గూర్చినటువంటి విశ్లేషణ మరొక వీడియోలో నేను మీకు వివరిస్తాను. అలాగే నెఫీలీయులు అనగా ఎవరు, వారు అప్పుడు ఉన్నారా, అనగా జలప్రళయం కంటే ముందున్నారు, అలాగే జలప్రళయం తర్వాత కూడా ఉన్నారా అన్నటువంటి ప్రశ్నకు సమాధానం మరొక వీడియోలో నేను మీకు వివరిస్తాను. ప్రియులరా, ఈ ప్రశ్నలు మీ ఆత్మీయ జీవితానికి మేలుకరంగా ఉన్నాయని, ఈ ప్రశ్నలకు సమాధానాలను సరిపోల్చుకుంటూ సరిచేసుకుంటూ ఇంకా ఎక్కువగా ధ్యానం చేయొచ్చు, ఇంకా ఎక్కువగా ప్రశ్నలను రాబట్టవచ్చు. కనుక మీరు కూడా పరిశీలించి పరీక్షించి వాక్యమందు బలపడగలరని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.